Pan India star Prabhas Nag Ashwin కాంబోలో వచ్చిన కల్కి 2898 AD చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద విధ్వంసం సృష్టించిన విషయం తెలిసిందే. 2024 జూన్ 27న విడుదలైన ఈ మూవీ 1100 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లు రాబట్టి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఈ మూవీలో ప్రభాస్ తో పాటు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె లాంటి స్టార్ యాక్టర్స్ నటించారు. ఈ మూవీలో ప్రభాస్ తో పాటు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె లాంటి స్టార్ యాక్టర్స్ నటించారు. అయితే ఇటీవల కల్కి టీం షాకింగ్ ప్రకటన చేసిన విషయం తెలిసిందే. ఫస్ట్ పార్ట్ లో హీరోయిన్ గా నటించిన దీపికా పదుకొణె ఇకపై సెకండ్ పార్ట్ లో భాగం కాదని అధికారికంగా చిత్ర నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ ప్రకటించింది. దీంతో అభిమానులు ఒక్కసారిగా షాక్ కు గురయ్యారు. పాన్ ఇండియా ప్రాజెక్ట్ నుంచి స్టార్ హీరోయిన్ తప్పుకోవడం సినీ వర్గాల్లోనూ హాట్ టాపిక్ గా మారింది. అయితే కల్కి 2898 AD sequel లో దీపికా పదుకొణె డిమాండ్స్ ను చూసి షాక్ అయిన నిర్మాతలు వెంటనే ఆమెను సినిమా నుండి తప్పించినట్లు సమాచారం. ఇక ఇప్పుడు ఆమె స్థానంలోకి ఎవరిని తీసుకోబోతున్నారనే దానిపై పెద్ద చర్చ నడుస్తుంది. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పుడు మేకర్స్ టాలీవుడ్ స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టిని సంప్రదిస్తున్నట్టు తెలుస్తోంది. అనుష్క అయితే పాత్రకు పూర్తి న్యాయం చేస్తుందని దర్శకుడు నాగశ్విన్ భావిస్తున్నారట. దీనిపై త్వరలో అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. గతంలో ప్రభాస్ అనుష్క కాంబినేషన్ లో వచ్చిన మిర్చి, బాహుబలి 1, బాహుబలి 2 సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద సృష్టించిన కలెక్షన్ల సునామీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దీంతో మరోసారి బ్లాక్ బస్టర్ కాంబో రిపీట్ కానున్నట్లు తెలుస్తోంది. ఇటీవల అనుష్క ఘాటీ చిత్రం ఫ్లాప్ అయింది. ఆమెకు ఇప్పుడు స్ట్రాంగ్ కంబ్యాక్ అవసరం. ఈ సినిమా అయితే తిరిగి ఫేమ్ లోకి రావచ్చని అనుష్క ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇక ప్రభాస్ ప్రస్తుతం రాజాసాబ్ మూవీ షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఈ మూవీ వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 9న రిలీజ్ కు సిద్ధమవుతుంది.